మట్టి మిద్దె కూలిపోవడం వల్ల అనాథగా మారిన విద్యార్థిని విద్యా కుసుమాన్ని అక్కున చేర్చుకొని అమ్మాయి ఉన్నత విద్యకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని జిల్లా కలెక్టర్ రాజకుమారి అందజేశారు. మట్టి మిద్దె కూలిపోవడంతో కుటుంబాన్ని కోల్పోయిన విద్యార్థిని ఉన్నత విద్య ఇంటర్మీడియట్ కోసం లక్ష రూపాయల విలువైన చెక్కును కలెక్టర్ చేతుల మీదుగా విద్యార్థినికి అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో సుమారు ఇరవై ఐదు వేల మంది మట్టి మిద్దెలో నివసిస్తున్నారని తెలిపారు. అకాల వర్షాల కారణంగా మట్టి మిద్దెలు కూలిపోయి ప్రాణనష్టం సంభవించే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యలలో భాగంగా రెవెన్యూ యంత్రాంగం ద్వారా వారం రోజుల ముందుగానే మట్టి మిద్దె నివాసితులకు నోటీసులు జారీ చేయడం జరిగిందన్నారు. అయినప్పటికీ అకాల వర్షాల తీవ్రత కారణంగా చాగలమర్రి మండలం చిన్నగొంగలి గ్రామానికి చెందిన ఒక కుటుంబం తీవ్ర విషాదాన్ని ఎదుర్కొందన్నారు. ఈ కుటుంబంలో తల్లిదండ్రులు, ముగ్గురు కుమార్తెలు నివసించేవారని, మట్టి మిద్దె కూలిపోవడంతో భార్యాభర్తలు మరియు ఇద్దరు కుమార్తెలు మృతి చెందారని తెలిపారు. కుటుంబానికి చెందిన తలుపురెడ్డి గురులక్ష్మి ప్రసన్న అనే విద్యార్థిని ప్రొద్దుటూరు వసతి గృహంలో పదవ తరగతి చదువుతుండడంతో ప్రాణాలతో బయటపడిందన్నారు. సదరు కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పది లక్షల నష్టపరిహారం మంజూరు చేయడంతో పాటు ప్రాణాలతో బయటపడిన బాలిక భవిష్యత్తు దృష్ట్యా రెండు లక్షలను ఆమె అమ్మమ్మకు అందజేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం విద్యార్థిని పదవ తరగతి పూర్తి చేసిన నేపథ్యంలో ఆమె ఇంటర్మీడియట్ విద్య కొనసాగించేందుకు జిల్లా కలెక్టరు ప్రత్యేకంగా లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని మాట్లాడుతూ అమ్మా నాన్న లేని లోటు జిల్లా కలెక్టర్ చూసుకుంటున్నారని, నేను జీవితాంతం జిల్లా కలెక్టర్కు రుణపడి ఉంటానని తెలిపారు.
నా పేరు ప్రసన్న. మా జిల్లా కలెక్టరు, నంద్యాల జిల్లా మాది, ఆళ్లగడ్డ తాలూకా చాగలమర్రి మండలం, మా చిన్నవంగలి. జిల్లా కలెక్టర్ మేడం చదివిస్తుంది నన్ను. నేను టెన్త్ క్లాస్లో పేరెంట్స్ చనిపోయినాడు. నేను ఇప్పుడు inter first year, Narayana Kadapa Narayana Kadapa చదివించండి మేడం. లక్ష పదివే లక్ష ఐదు వేలు పెట్టింది మేడం. ఇప్పుడు చెక్కు ఇచ్చింది నాకు, చదువుకో అని బాగా చెప్పింది. అమ్మ నాన్న అమ్మ లేని లోటు జిల్లా కలెక్టర్ మేడము తీసింది. డబ్బులు మేడం కడుతుంది ఇప్పుడు నన్ను. ఏం నీకేమన్నా లోటుగా ఉంది, డబ్బులు క నీకేమన్నా కావాలంటే నన్ను అడుగు, నీకు ఏదైనా ప్రాబ్లం అయితే నాకు చెప్పు అని మేడం అడిగింది. ఒక అమ్మ లాగా చెప్పింది నాకు. ఇంకా చదివించాను కూడా, నువ్వు ఎంతవరకు చదివితే అంతవరకు చదివించా అని చెప్పింది. ఇంజనీరింగ్ పూర్తి చేయని చెప్పింది మేడం. చదువుకో బాగా, నేను చదివిస్తా, ఎంతైనా సరే నేను ఇస్తాను డబ్బులు, నేను నీకు ఆమె అని చెప్పింది, సాయం చేసింది. మేడానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మిద్దెల్లో ఎప్పుడు కూడా వర్షాలు పడినప్పుడు మట్టి మిద్దెల్లో ఉండొద్దు అని మీ అందరికి ఎప్పుడు చెప్తాను. తహసీల్దార్స్, ఆర్డీఓస్ కూడా పే అటెన్షన్. మన జిల్లాలో దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మట్టి మిద్దెలు ఉన్నాయి. వర్షాలు పడినప్పుడు, గాలులు వీచినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మట్టి మిద్దెల్లో నివాసం ఉండకుండా ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా నోటీస్ ఇవ్వాలి అని చెప్పి పదే పదే చెప్పి వన్ వీక్ ముందు నుంచి మిమ్మల్ని అలర్ట్ చేస్తూ ఇస్తున్నాం. లాస్ట్ టైం చిన్నవంగల్లో ఘటన జరిగింది. మట్టి మిద్దె కొలాప్స్ అయిపోయింది. కింద ఫాదర్, మదర్, ఇద్దరు ఆడపిల్లలు, స్లాబ్ మొత్తం పడిపోయి స్పాట్లో నలుగురు చనిపోయారు. సో ఫ్యామిలీ అంతా చనిపోయారు అనుకున్నప్పుడు లేదు, వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఇంకో పాప బతికే ఉంది, ఆ పాప ప్రొద్దుటూరులో చదువుకుంటుంది అని. సో ఆ పాపకి మనం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు పది లక్షలు ఇచ్చారు, మనం అకౌంట్లో వేసాం. వాళ్ళ కేర్ టేకర్ అమ్మమ్మకి రెండు లక్షలు ఇచ్చాము, పన్నెండు లక్షలు. పాప ఇంటర్మీడియట్ జాయిన్ చేశాము. ఇంటర్మీడియట్ ఫీ మనం కడతాము ఆ పాపకి అని చెప్పాము. సో ఆ పాప intermediate fee one lakh rupees ఇప్పుడు మీ అందరి సమక్షంలో నేను పాపకి ఇస్తూ ఉన్నాను మన జిల్లా యంత్రాంగం తరఫున.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.